తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, ఈ రోజున మరి నిన్న ఏదైతే యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి బొజ్జా రామకృష్ణ మీద అనేకమైన ఫిర్యాదులు చేస్తూ మరి ఇక్కడ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. నేను వారికి సూటిగా చెప్పే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. అయ్యా, నేను అమ్మ కడుపులో నుంచి పోలియో వ్యాధితో నేను పుట్టడం జరిగినది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పోలియో వ్యాధితోటి కార్మిక సంఘాలన్నింటినీ కూడా భుజం తడుతూ కార్మిక సంఘాలన్నీ కూడా ఒక దారికి తీసుకురావాలి, ఒక మంచి పని చేయాలని ఒక ఆశయంతో నేను చేశాను ఈ రోజుకు కూడా. కానీ నా యొక్క అవిటితనాన్ని వికలాంగుడు, సొట్టవాడు అనే విధానం ఆయన పెట్టి ఈ రోజున వికలాంగులు అందరినీ కూడా అవమానపరిచినటువంటి అటువంటి యాళ్ళ శ్రీనివాసరావుకి సరైన గుణపాఠం త్వరలో వికలాంగుల తరఫున చెప్పడం జరుగుతుందని కన్నీటి వరంతో నేను తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరి ఏదైతే యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక గ్లీజర్ పని చేస్తాడు. ఆయన గ్లీజర్ అంటే వేడి నీళ్లు చల్ల నీళ్లు తీసుకొచ్చే గ్లీజర్ పని చేసుకునే వ్యక్తి. ఆయన ఒక ఎలక్ట్రీషియన్ కాదు. ఒక బొజ్జా రామకృష్ణ ఎలక్ట్రీషియన్, ఒక యాళ్ళ శ్రీనివాసరావు గ్లీజర్ పని. మీరు నేను రెండు ఛాలెంజ్ చేసుకుందాం. నేను హౌస్ చేస్తాను, వైరింగ్ చేస్తాను, ఒక వ్యక్తి సహాయం లేకుండా నేను చేయగల సత్తా నా దగ్గర ఉందని నువ్వు వస్తావా ఛాలెంజ్ అని విసురుతున్నా వారి మీదకి. అలాగే మరి ఏదైతే సంవత్సరానికి ఆయన మూడు నెలలు మాత్రమే వర్క్ చేస్తాడు, మిగతా మూ తొమ్మిది నెలలు కూడా రాజకీయ నాయకులు బూట్లు తుడవడానికే పనిచేస్తాడు. ఆయన రాజకీయ నాయకులు బూట్లు తుడవడానికే పనిచేస్తాడని ఈ సందర్భంగా ఆయన తెలియజేస్తున్నా. అలాగే మిత్రుడు మొన్న నిన్న ఒక మాట వదిలాడు, అందులోంచి వచ్చేస్తున్నారు అండి అని. అయ్యా, మేము అందులోంచి వచ్చేస్తారు నీ భ్రమ అంతా. కానీ ఇది మరి ఏదైతే మనకి ఒక ఎట్ల సూర్యచంద్రరావు గారు, ఎట్ల సూర్యచంద్రరావు గౌరవ అధ్యక్షులు గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్కి నేను దీనికి చేయలేకపోతున్నాను అని మాకు ఒక వివరణ ఇచ్చి ఆయన రాజీనామా లెటర్ మాకు స్పంది ఇచ్చినాడు. దాని దరిమిలా ఆయన రాజీనామాను పురస్కరించుకొని మేము అతని యొక్క ఆరోగ్య విషయంలో నేను కుదరట్లేదు అన్న దానిపై క్లారిటీ ఇచ్చినందున వారిని మేము తీర్మానం చేయడం అయినది. రెండు, అదే ఈనాడు మరి కొంతమంది నాయకులు తెలియజేస్తున్నారు, అస్తమాను బొజ్జ రామకృష్ణ మీడియాలో వస్తున్నాడు, బొజ్జ రామకృష్ణ ఇచ్చేస్తున్నాడు అచ్చేస్తున్నాడు అని. అయ్యా, నేను కార్మికుల కోసం పనిచేస్తున్నాను, రాజకీయ నాయకుల బూట్లు తొడవడానికి నేను పని చేయట్లేదు. ఉన్నది వాస్తవంగా మాట్లాడుతున్నాను. మీరు ఏదైనా అనుకోవచ్చు, నాకేం ప్రాబ్లం లేదు. కానీ ఈ శ్రమ్ అనే కార్డు మీరు పెట్టి ఉన్నారు. ఇప్పటికీ కూడా మీరు టు the labour officer మీరు కనుక్కోండి, రెండు నెలల నుంచి సైట్ పనిచేయట్లేదు మహాప్రభు అంటున్నారు. చనిపోయి వర్కర్ చనిపోతే ఎవరిని అడగాలి? ఒక రాజ మహేంద్రవరం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి నమస్కారాలు పెట్టుకున్నాం మూడు సార్లు. అయ్యా మా సమస్యలు ఉన్నాయి, మా బాధలు ఉన్నాయి, మమ్మల్ని చూడండి అంటే మీరు Y S R party, what is this? అంటే పెద్ద పెద్ద నాయకులకి పార్టీలు మార్చు, పార్టీలు తిరగచ్చు. ఒక కార్మిక నాయకుడు ఏం పాపం చేశాడండి? నేనేమన్నా వాళ్ళకి అనుబంధం అయ్యానా? వాళ్ళ నా మేమేమన్నా అమ్మేశామా? ఇదే యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి, టిఎన్టీయూసీ నాయకుడనే చెప్పుకునే వ్యక్తి, the new Rajahmundry private electrical workers trade you association welfare association ని రెండు లక్షల యాభై వేల రూపాయలకు అమ్ముకున్నాడని నేను ఛాలెంజ్ చేసి ఇసురుతున్నా. రజక సేవా సంఘంలో డైరెక్ట్ గా రెండు లక్షల యాభై వేల రూపాయలు గౌరవనీయులైనటువంటి రాజ మహేంద్రవరం ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రెండు లక్షల యాభై వేల రూపాయలు ఆదిరెడ్డి అప్పారావు గారు గౌరవనీయులు ఎమ్మెల్సీ గారు వారి చేతుల మీదుగా తీసుకున్న సందర్భాలు మీకు లేవా అని నేను అడుగుతున్నా. ఈ రోజున మేము ఎవరికీ అనుబంధం లేదు, ఏ నాయకుడికి అనుబంధం లేదు. కార్మికుల కోసం, కార్మిక శక్తి కోసం, కార్మిక యొక్క శ్రామిక భవనం కోసం మేము తల వంచి వెళ్ళడం జరిగింది. అంతవరకే తప్ప మేము కండువాలు వేసుకొని మెల్ల పూలదండలు వేసుకోలేదు ఏ రోజుని కూడా. ఈ రోజు శ్రామిక భవనం వస్తుంది, కార్మికులకి అందరికీ మంచి జరుగుద్దనే ఆలోచనతోటి మేము ముందడుగేసాం తప్ప ఈ రోజు నేను మార్కాని భరత్రామ్ గారు కావచ్చు, జక్కంపూడి రాజా గారు కావచ్చు, వారి ఆశీస్సులతో రెండు వేల మరి ఏదైతే శ్రామిక భవనం సాధించాం. మరి మీ హయాంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా మీరు ఏ రోజునైనా సరే శ్రామిక భవనం గురించి కార్మికులు అనేక విధాలుగా బాధలు పెట్టారు. మీరు రెండు వేల పద్నాలుగులో మీరు ఏమని చెప్పారు మాకు? ఎప్పుడు చూసినా మీరే ఇరవై రోజులు ఉందనగా గుర్తొస్తుంది మీకు శ్రామికులు. ఎందుకంటే వాళ్ళకి ఒక అవార్డు ఇవ్వాలి, శ్రామిక అవార్డు ఇవ్వాలంటే దానికి మేము అందులో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మేము కూడా టీఎన్టీసీలో చేసిన వాళ్ళమే. అయితే ఆనాడు మీరు ఎన్నో మాకు వాగ్దానాలు చేశారు, సైట్ గురించి ఎంతో మంది దగ్గర తిప్పించారు మీరు. కర్రలేసాం, పురుకాసు కట్టాం, ముగ్గేసాం అని చెప్పిన నాయకులు మీరు. ఈ రోజుకి వచ్చి కూడా ఒక బిల్డింగ్ను కూడా మీరు దారదత్తం చేయలేకపోయారు శ్రామికుల కోసం. అయ్యా ఇప్పుడు కార్మికులు ఏదైతే క్వారీ మార్కెట్ దగ్గర శ్రామిక భవనం సాధించుకున్నామో ఇది కార్మికులు అందరికీ, ఇది నా ఒకటి కాదు, నాది కాదు, నా ఒళ్ళో పడదు, కేవలం కార్మికుల కోసం శ్రమిస్తున్నాం ఈ రోజుని. అది దాన్ని ఎంతో మాయ చేశారు, కింద దిగిపోతుంది అన్నారు, మొత్తానికి స్ట్రెత్ వేసి ఇచ్చేస్తే మీరు దాన్ని రకరకాలుగా మార్జిలు చేసుకొని అది కుంగిపోతుంది అది ఇది అని చెప్పి మొత్తానికి కోటి రూపాయలు శాంక్షన్ అయితే దాన్ని అది మొత్తానికి ఈఈ గారు దగ్గరుండి చాలా చక్కగా చేశారు. అది ఆ విషయంలో కూడా మేము ముందుకు వెళ్ళడం జరిగింది. ఇంకా రెండు కోట్ల రూపాయలు కావాలంటున్నారు. మన కమిషనర్ గారికి పెట్టాం, రెండు కోట్ల రూపాయలు పుష్కర నిధుల్లో శాంక్షన్ చేస్తామన్నారు. దాన్ని ఆపడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, చెయ్యండి, తప్పులేదు. ఇది నా ఒకరికి కాదు, ఒక బొజ్జ రామకృష్ణ అందులో ఉండడు. కార్మికులు అందరూ శ్రేయస్సు కోసం, నీడ కోసం, ఎండైనా వాననగా విక్రమాలు కావచ్చు, చెట్ల కింద కావచ్చు, ఎండల్లో కావచ్చు, పడిగాపులు కాసు చూస్తుంటున్నాం. ఈరోజు అందరికీ ఒక నీడ అనేది దొరుకుతుంది అనే ఆశయంతో మేము చేస్తున్నాం. కానీ మరి నిన్న ఆయన ఒక మాట వదిలేడు. ఈయన కార్మికులకు సంబంధించి సంక్షేమ ఫలాలు వస్తే, క్లెయిమ్స్ వస్తే రెండు వేల నుంచి మూడు వేలు నాలుగు వేల రూపాయలు తీసుకుంటాడు అన్నారు, కమిషన్ తీసుకుంటాడు అన్నారు.
కమిషన్
దానికి సంబంధించి నేను ఒక విషయం చెప్తున్నా, నేను వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు కస్టమరే నాకు ఇస్తారు. నేను ఎవరిని రూపాయి అడగలేదు ఈ రోజు వరకు కూడా. ఛాలెంజ్గా చూపిస్తున్నాను. నేను ఎంతమందికి అయితే క్లైములు తెచ్చానో వాళ్ళందరినీ కూడా ప్రెస్ మీట్లో పెట్ట పెడతాను కూడా నేను. వాళ్ళే చెప్తారు. నేను అలా అడుక్కునే సంస్కృతి నాది కాదు. నీకులా దొంగ దొంగ వైర్లు కొట్టుకొని నేను తీసుకొచ్చి రాలేదు. నేను సాక్షాత్ కష్టపడుతున్నాను. ఒక వికలాంగునైనా ఒక్క కాలుతో నెట్టుకొస్తున్నాను ఈ రోజుని. నాలో ఎంత బాధ ఉంటే, ఆవేదన ఉంటే కానీ నేను చేయలేదు. ఏ రోజు గురించి ఒక్కరి గురించి విమర్శించలేదు. నీ మీద బొమ్మల్లో కేసులు ఉన్నాయి చూసుకో, త్రీ టౌన్లో కేసు ఉంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎంతమంది రాజకీయ నాయకులు నువ్వు తీసి తిప్పించుకొని మాఫీ చేసుకున్నావు నువ్వు కేసుల్ని. ఏం తమాషాగా ఉందా నాతో మాట్లాడే విధానం? ఒక పద్ధతిలో మాట్లాడటం నేర్చుకో ముందు, అంతేగాని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. అలాగే నేను సైన్ ఆఫ్ జైలు రాజు నలభై వేల రూపాయలు తెచ్చానండి. పూడి త్రినాథరావు గారికి అరవై వేల రూపాయలు తెచ్చాను. నేతుల మధుసూదన్ రావు గారికి ఇరవై రెండు లక్ష ఇరవై రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు తీసుకొచ్చాను. శ్రీనివాస్ బ్రిటిష్ అన్నవాడికి నలభై వేల రూపాయలు తీసుకొచ్చాను. బొక్క సత్యమూర్తికి రెండు లక్షల ఇరవై ఐదు వేలు తీసుకొచ్చాను. జక్కంశెట్టి రవికి రెండు లక్షల యాభై వేలు తెచ్చాను. చదువు నిమిత్తం ఈ మధ్యన అల్లాడ రమణమూర్తి అనే ఆయనకి మన్యం నవీన్ గారి ద్వారా యాభై చేసి తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే ఈఎస్ఐ సంబంధించి ఎనభై మందికి నేను ఈఎస్ఐ బాండ్స్ కూడా తీసుకొచ్చాను. ఆ మిత్రులందరూ మీ వెనకాల ఉన్నారు చూడండి. నేను ఏది కూడా అబద్ధాలు ఆడవలసిన పని నాకు లేదు. అలాగే
మీరు ఏ పని చేసినా కమిషన్ తీసుకునే చేశారని ఆరోపించారు సార్.
సార్
మీరు ఏ పని చేసినా two percent to ten percent వరకు కమిషన్ తీసుకునే చేశారని నేను ఆరోపించాను.
నేను అది ఎక్కడా కూడా లేదు. అవసరం అనుకుంటే ఇప్పుడు సో okay,
చేశారు, చేయలేదనట్లేదు. మా వెనకాల సోదరులు ఉన్నారు, కానీ మీరు చేసిన ప్రతి పని వెనక కమిషన్ ఉందంటున్నారు ఆయన.
no sir no sir అలాంటిది అంటూ ఏం
అది మీరు చెప్పకూడదు, మీరు చెప్పిన ఆడి చెప్పాలి కదా. అదే కమిషన్
అదే నేనే నేనే అంటున్నాను కదా, వాళ్ళే తీసుకొస్తాను ఇక్కడికి, వాళ్ళే తీసుకొస్తాను, వాళ్ళ చేత చెప్పిద్దాం, వాళ్ళే చెప్తారు. మీరు అడగండి వాళ్ళని, నేనేం అడగను. నేనే కలవలి మాటలు చెప్పను వాళ్ళతోటి.
మీరు చేయించారండి, అభివృద్ధి చేశారు, కాదట్లేదు.
ఏ సార్
కాకపోతే ప్రతి దాంట్లో మీరు two to ten percent commission తీసుకుని లబ్ధి చేశారు, ఉత్తిని ఏం చేయలేదు ఆయన.
చాలా తప్పు అండి అది, చాలా తప్పు. అదే వ్యక్తి యాళ్ళ శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆ యూనియన్లో ఈ రోజుకి వచ్చి ఎంతమంది చేశారు చూపించమని ఛాలెంజ్ చేస్తాను. నీకులాగా నేను సాయంత్రం ఐదు ఫుల్లు కొట్టి మందు కొట్టి పడుకోవడాలు నాకు అలవాట్లు లేవు.
శ్రామిక భవన్ మీ వల్ల ఆగిపోయిందని చెప్పేసి ఆయన ఆరోపణ చేశారు.
నేను సార్ శ్రామిక భవనం విషయంలో నేను విశ్వ ప్రయత్నం చేసి విశ్వ ప్రయత్నాలుగా కష్టపడ్డాను నేను. అది నా తిరిగే వాళ్ళు, నా కూడా తిరిగే వాళ్ళు వాళ్ళే చెప్తారు సమాధానం. నేను చెప్పనండి, నా డబ్బు నేను కొట్టుకోను, నాకు అవసరం లేదు. నేను
అంటే నీ కూడా ఉన్నవాళ్ళు కూడా గతంలో టీఎన్టీయూసీ నుంచి మీరు లాక్కున్నారు, వాళ్ళని కూడా బెదిరించి అని చెప్పేసి ఆయన నన్ను ఆరోపించారు.
సార్ బెదిరించాను, నేనేమన్నా నాయకుడినా అండి?
ఏమో మీరే చెప్తున్నారు కదా.
సామాన్యుడిని నేను, నేను ఒక సామాన్యుడిని. వాళ్ళు బెదిరిస్తే నాకు కూడా వచ్చే రకాలు కావాయి, కానీ వాళ్ళు అనుభవమైన వాళ్ళే, వాళ్ళు పెద్దవాళ్ళే. కానీ అందరూ టిఎన్టీయూసీలో వాళ్ళు నచ్చక ఇందులోకి వచ్చారు. మేమే వైఎస్ఆర్ అని ముద్ర వేస్తున్నారు మా మీద. మేము ఎవరికి దారదత్తం కాదు, మేము ఎవరి చేతిలో కన్ను సార్,
మీరు దేనికి అనుబంధం అసలు? మీరు టీఎన్టీఎస్ టీఎన్టీఎస్ దేనికి అనుబంధం అసలు మీరు కార్మిక?
మేము దేనికంటూ ఇంకా అనుబంధం చేయలేదండి.
మరి మీరు అదిగదండి, మీ వ్యక్తిగతంగా మీరు ఆయన్ని తిట్టడం, ఆయన బొజ్జాన్ని తిట్టడం, బొజ్జా శ్రీనివాస్ తిట్టడం, వ్యక్తిగత దోషం పక్కన పెట్టి అసలు మీ వెల్ఫేర్ ఏం చూస్తున్నారు?
ఆయ్
అసలు వాళ్ళకి ఏం కావాలి అది చెప్పట్లేదు మీరు.
మే అదే చెప్తున్నాను, అక్కడికి వస్తాం సార్.
ఇప్పుడు ఎంతసేపు మీరు అది టార్గెట్
నే
నిన్న
చేసి ఆయన మీరు మీరు ఆయన మొదలు పెడితే ఇక్కడ వరకు అక్కర్లా, మీ సోషల్ మీడియాలో మీరు తిట్టుకోవచ్చు.
సార్ ఓకే సార్,
నిన్న చింతపండు కోచి గారు కూడా మాట్లాడింది అదేనండి.
మీ
మాటి మాటికి ఎమ్మెల్యే గారి మీద చెప్తున్నారు కానీ మీ అసోసియేషన్ గురించి కానీ మీ
అసలు మీరు కార్మికులకి ఏం కావాలి ఏంటి అసలు?
సార్ మా ఇప్పుడు
మీరు యాంటీ తెలుగుదేశం అంటే టీఎన్టీయూసీ అయినప్పుడు వాళ్ళ సమస్యలు ఇప్పుడు పరిష్కారం అవుతాయా ఈ నాలుగేళ్లలో? మీరు చేసే పోరాటం ఏంటి అది చెప్పండి.
సార్ మేము ఒకటి ఒకటే చెప్తున్నామండి, మేము మాకు ఏ పార్టీ అయినా ఒకటే, మాకు ఎవరో విభేదాలు లేవు. మాకు కావాల్సినది మా యొక్క లేబర్ డిపార్ట్మెంట్ నుంచి గతంలో ఏదైతే మ్యారేజ్ స్కీమ్ పదివేలు ఇచ్చేవారు, డెలివరీ స్కీమ్ ఇరవై వేలు ఇచ్చేవారు, మొదటి డెలివరీకి ఇరవై వేలు ఇచ్చేవారు, రెండో డెలివరీకి ఇరవై వేలు ఇచ్చేవారండి. సహజ మరణానికి ఎనభై వేలు ఇచ్చారు, ఇరవై వేలు మట్టి ఖర్చుకి ఇచ్చేవారండి. యాక్సిడెంట్ అయినచ్చో రెండు లక్షల రూపాయలు ఇచ్చేవారండి. యాక్సిడెంట్లో చనిపోతే రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చేవారండి. అలాగే స్కాలర్షిప్ పిల్లర్స్కి పిల్లలకి మెరిట్ అయితే స్కాలర్షిప్ ఇచ్చేవారండి. అలాగే ఎన్ఏసి నేషనల్ అకాడమీ కోర్సులో ట్రైనింగ్ విధానం అనేది కార్మికులకు అందరికీ ఇచ్చే టూల్ కిట్స్ కూడా ఇచ్చే ఉన్నారు. తెలుగుదేశం గవర్నమెంట్లో వచ్చినాయి, నేనేం చెప్పట్లేదే. కానీ అదే ఏమంటే సార్, అదే వైసీపీ ప్రభుత్వంలో నేను చాలా నిరసనలు తెలియజేసినవి ఉన్నాయి, నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి, చూసుకోండి. నేను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, కానీ నా వ్యక్తిగతంగా పార్టీ అయితే అది వేరు. నేను ఒక యూనియన్ పరంగా నేను పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు. అలాగే నేను ఇవ్వండి జక్కం సెట్ రవి, ఇతనికి రెండు లక్షల పాతిక వేల రూపాయలు తీసుకొచ్చిన వ్యక్తిని నేను. ఏమండి, అలాగే బొక్క సత్యమూర్తి, ఈయన చనిపోతే వీళ్ళకి బ్యాంకు లోన్లు ఇచ్చానండి యాభై గ్రూపులకి, ఇతనికి రెండు లక్షల యాభై వేలు ఇప్పించాను నేను. అలాగే మా వర్కర్స్కి బెనిఫిట్స్ కోసం ఈ ఇన్సూరెన్స్, నేషనల్ ఇన్సూరెన్స్ సుమారుగా రెండు వందల యాభై మందికి చేయించానండి. అలాగే ఈ మధ్యకాలంలో ఈఎస్ఐ సంబంధించి ఎనభై మందికి చేయించానండి.
అదే నేషనల్ ఇన్సూరెన్స్ రావట్లేదు, మాకు వర్తించట్లేదు, పోస్ట్ వారు మోసం చేశారు, మీరే ప్రెస్ మీట్ పెట్టారు.
ఓకే, అది పోస్టల్ వేరండి, నేషనల్ ఇన్సూరెన్స్ వేరండి. నేషనల్ ఇన్సూరెన్స్ గతంలో నూట డెబ్బై రూపాయలు మేము కట్టించాం. ఇది రెండు వేల పదిహేడు నుంచి మేము సాగిస్తున్నామండి. ఇది పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వేరేగా పెట్టారండి. ఏడు వందల యాభై రూపాయలు పెట్టి మాకు పదిహేను లక్షల రూపాయలని మా చేత కట్టించుకున్నారు. కానీ అది ఎలక్ట్రికల్ సంబంధం లేదని మొన్న చెప్పడంతో మేము ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగిందండి. ఇప్పుడు దాన్ని ఐదు వందల యాభై రూపాయలు చేసి ప్రతి ఒక్క కార్మికుడికి మేము అందిస్తామని మళ్ళీ వాళ్ళే భరోసా ఇచ్చారండి. కానీ మేము ఇంతవరకు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ చేయించటం లేదు. ఏమండి?
ఇప్పుడు మొన్న మీరు అన్అఫీషియల్ గా విక్రమ్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు కదా, వాళ్ళు వచ్చి చెప్పారు కదా, మరి మీరు అందరూ చేయించుకుంటాం అని చెప్పేసి వాళ్ళకి భరోసా ఇచ్చారని మీరే కదా చెప్పారు.
అవునండి, అవునండి, వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చారు మా మా వర్కర్ సహకరించట్లేదండి, మేము చేయించలేము అని చెప్పాం. వాళ్ళు సహకరిస్తాను కదా, వాళ్ళు కట్టాలంటే మేము కట్టుతున్నాం.
అంటే సక్రమంగా నేషనల్లో ఉన్నదాన్ని మళ్ళీ మీరు పోస్టల్లోకి ఎందుకు వెళ్ళారు?
ఏదండి నేషనల్ అనేది ఇది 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 ఏంటంటే నేషనల్ ఇన్సూరెన్స్ అనేది ఒక సంవత్సరం మేము ఫ్రీగా కడతామండి, రెండో సంవత్సరం వాళ్ళు కట్టుకోవాలి, వాళ్ళు కట్టకపోతే కొలాప్స్ అయిపోద్దండి. అలాగే అలాగే మిగతాది ఏదైతే ఉన్నాయో పోస్టల్ డిపార్ట్మెంట్లు ఉన్నాయో వాళ్ళే కట్టుకుంటున్నారు డబ్బులు. ఇది యూనియన్ పరంగా మేము కట్టేది లేదు. అదండి. అలా
మరి మీరు కార్మికులకు భరోసా మరి ఏ విధంగా ఇస్తారు?
ఏ సార్,
కార్మికులకు మరి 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 ఏ విధంగా భరోసా తెలియపరుస్తారు?
మా యూనియన్ యాక్టివిటీ ప్రకారంగా మేము ఒక వ్యక్తి మరణించినచో దానికి నష్టపరిహారం కొంత ఇస్తామండి యూనియన్ యాక్టివిటీ ప్రకారంగా. సో అలాగే యాక్సిడెంట్ అయితే అనేక మందికి మేము కిరాణా సరుకులు కానీ అనేక ఇచ్చి ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అవన్నీ చూపించాలంటే టైం సరిపోదు కూడా.
ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీరు మామూలుగా కలెక్టర్ గారికి ఏమైనా మీరు ఇస్తాను వినతి పత్రం ఇచ్చారా?
ఇచ్చామండి, కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం, సబ్ కలెక్టర్ గారికి కూడా ఇచ్చామండి.
ఏదో ఒకసారి చూపించండి, ఫోటోలు అయినా ఎన్నిసార్లు అడిగినా మీరు చెప్పలేదు, ఇస్తున్నాం అన్నాను.
అదే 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 అండి, మేము ఇచ్చినవి అన్నీ ఉన్నాయి అండి.
ప్రెస్ మీట్ చెప్పనివ్వాలి కదా. మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
అలా సార్ సార్ ఒకటి మా యొక్క demands
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అయిపోయింది ఎలాగ
చెప్పండి.
sir, one minute sir, నేను చెప్తానండి అయ్యా సార్.
సరిగ్గా చెప్పట్లేదు, అలాగే మీరు.
నేను ఒకటి
సార్, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఉద్దేశం చెప్పండి, ఆ తర్వాత మీకు ఉద్దేశం చెప్పండి.
సార్, వికలాంగుల్ని అవమానపరిచే విధంగా యాళ్ళ శ్రీనివాసరావు గారు మాట్లాడే విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. దీని విషయంలో వికలాంగులందరూ కూడా చాలా ఆవేదన చెందుతున్నారని ఒకటి తెలియజేస్తున్నాము. రెండు, ఏదైతే కార్మికులకు సంబంధించి అనేక పోరాటాలు చేసాం, మేము అన్ని రకాలుగా పోరాటాలు చేసాం. కానీ ఏ రోజుని కూడా ఈ యొక్క అప్పుడు జగన్ పాలనలో చేసాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలనలో చేసాం. మాకు పార్టీలకు అతీతంగా మా యొక్క క్లైమ్స్ నలభై ఆరు వేల క్లైమ్స్ ఈ రోజు కూడా నిలిచిపోయి ఉన్నాయి. రెండు వేల పదిహేడు ఎండింగ్ కాడి నుంచి నిలిచిపోయి ఉన్నాయి. అవన్నీ విడుదల చేయాలి. సంక్షేమ బోర్డు ఉంది, ఈ సంక్షేమ బోర్డు నుంచి సెస్ అనే విధానాన్ని వసూలు చేస్తున్నారు లేబర్ డిపార్ట్మెంట్ ద్వారా.
అది కార్మికులకే వర్తింప చేయాలని మా యొక్క డిమాండ్. అది కూడా మేము గతంలో అనేక సార్లు మేము ఫిర్యాదులు ఇవ్వడం జరిగినది. ఒక పక్క లేబర్ డిపార్ట్మెంట్కి ఇచ్చాము, డీసీఎల్ గారికి ఇచ్చాము, ఏసీఎల్ గారికి ఇచ్చాము, అందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చుకుంటూనే వెళ్తున్నాం. కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం, సబ్ కలెక్టర్ గారికి కూడా ఇచ్చాం. అలాగే ఎమ్మెల్యే గారి దగ్గరికి ఇద్దామంటే వారు మేము మూడు సార్లు వెళ్ళాము, మూడు సార్లు మమ్మల్ని తిరస్కరించారు. ఏదో మేమేమో దొంగలా దోష ద్రోహులువా మాకు అర్థం అవట్లా. ఒక రాజమహేంద్రవరంలో ఒకరికి బాధ వస్తే కార్మికుడికి, కార్మికుడు కావచ్చు, ఇతర ఇతర వ్యక్తులు కావచ్చు, వారు వాళ్ళని చేరదీసుకొని మీరు మంచి చెయ్యాలని మేము కోరుకుంటున్నాం. అంతే తప్ప మాకు వ్యక్తిగత కానీ రాజకీయంగా కానీ ఎవరిని మేము విమర్శించే పద్ధతి మాకు లేదు. మాకు కావాల్సింది కార్మికుల యొక్క శ్రేయస్సు కొరకు మాత్రమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదే సార్, నిన్న ఆయన వ్యక్తిగతంగా మీ మీదేమో చెప్ప ఏంటి వికలాంగుడిని అందరినీ ఆపాదిస్తున్నారు మీరు, వికలాంగులు అందరినీ అలా అతను మీకు ఆయన వ్యక్తిగతంగా ఉంటే ఉండదు తప్ప మీరు దాన్ని ముడిపెట్టి మళ్ళీ వికలాంగులకి సమస్యను మళ్ళీ చుట్టుముడుతున్నారు. ఆ వికలాంగుల గురించి ఆయన అలా మీ
సార్ ఇది అతను
మీ గురించే మాట్లాడు.
గురించి అన్నాడు వ్యక్తిగతంగా, అది మీరు దాన్ని తెలివిగా దాన్ని ట్విస్ట్ చేసి వికలాంగ సమాజానికి మొత్తం ఆపాదిస్తున్నారు మీరు.
అదే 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 సార్, ఒకటి నేను చెప్ కాదు సార్, అతను వికలాంగుడు ఒరే అనే మాట సంభాషించాడు.
అది మీరు మీరు ఆయన అనుకోవచ్చు, మీరు ఆయన తిడుతున్నారు కానీ అందరికీ ఆపాదించొద్దు మీరు.
నేను లేదండి, ఇక్కడ మనం ప్రెస్ అలా కాదు సార్, మనం ప్రెస్ మీట్లోకి వచ్చి మనం ప్రెస్ మీట్లోకి వచ్చేదాకా విధి విధానాలు నేను ఒరే అనొచ్చు, నేను అన్ను నేను అన్ను అలాగా సార్.
అది వికలాంగులు అందరికీ అనలేదు ఆయన పాపం. అన్ని అన్ని తెలుసు, మీరు దాన్ని ఆపాదిస్తున్నారు దాన్ని.
సార్ మా యొక్క డిమాండ్స్ కార్మికుల శ్రేయస్సు కొరకు మా యొక్క డిమాండ్స్ అండి.
ఆయన అందరినీ అన్నాడు, అది మీరేమో ఆయన తిడుతున్నారు.
అలాగే షెల్టర్ విధానంలో కూడా తొందరగా కట్టి ఈ యొక్క కార్మికులకి అందరికీ నీడ కల్పించండి మహాప్రభు అని వేడుకుంటున్నామండి. అలాగే మరి మిత్రులు ఈ మధ్యకాలంలో ఏదో పాలేపు బాలకోటి
మీకు ఆయనకి వ్యక్తిగత ద్వేషాలు ఉన్నాయండి, దాన్ని అనద్దు.
సార్, మాకు ఆయనకి ఎటువంటి ఉద్దేశాలు వ్యక్తిగత ద్వేషాలు లేవండి. కానీ అతను ఏ రోజుని కూడా సంవత్సరానికి ఒక మీటింగే పెట్టవచ్చామో, నేను ప్రతి నెల ఎవ్రీ మంత్ కూడా నేను మీటింగ్ పెడుతూనే ఉంటాను. కూడా నేను కార్మికుడికి ఏదొచ్చినా అందుబాటులోనే ఉంటాను. అలాగే గౌరవనీయులైనటువంటి మరి ఎమ్మెల్యే గారు కూడా మాపై దృష్టి పెట్టి మాకు మంచి చేస్తారని ఒక ఆశయంతో ఎదురు చూస్తూ ఉన్నాం తప్ప మాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు లేవు. అలాగే ఈ మధ్యకాలంలో పాలేపు బాలకోటి మహేశ్వరరావు మా దాంట్లోకి వచ్చేసాడండి అన్నాడు. ఈయన అసోసియేషన్ పెట్టి కేవలం మూడు నెలలు మాత్రమే మెయింటైన్ చేశాడు. నా వల్ల అవదు, నా వల్ల అవదు అనేసాడండి. అవదు అంటే మేము ఇది నట్టేట ముంచుతున్నాం అని తీసేసి ఆయన్ని. అప్పుడు ఇగోండి ఈయన ప్రెసిడెంట్, అప్పుడు ఈయన ప్రెసిడెంట్, ఇప్పుడు ఆయనలో గౌరవ సలహాదారులు చేస్తున్నాడండి ఆయన. ఈ యూనియన్ నట్టేట ముంచేశాడు ఆయన, పాలేపు బాలకోటి మహేశ్వరరావు అనే వ్యక్తి. ఏమండి, మేము గోదావరి ఎలక్ట్రికల్ ఒక ట్రేడ్ యూనియన్ అని స్థాపించి రెండు వేల పంతొమ్మిదిలో స్థాపించామండి. అది రిజిస్టర్ పాయింట్ ఉంటుంది చూడండి, రెండు వేల పంతొమ్మిదిలో సాధించాం. మీ దగ్గర ఉంది ముందు అక్కడ ఉంది సార్.
సార్, మీరు ఎలక్ట్రీషియన్ కాదు, మీరు ఏ పనికి రాదని చెప్పి కూడా ఆరోపించారు.
నేను ఛాలెంజ్ చేస్తున్నానండి. నేను ఆయనకి నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఎక్కడ బిల్డింగ్ కట్టినా మీరు ఎక్కడంటే అక్కడ రెడీ. నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఒక కార్మిక నాయకుడిగా, ఒక అంగవైకల్యం ఉన్న వికలాంగుడిగా నేను ఎన్ని బిల్డింగ్లు చేశానో, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ చేస్తున్నానో కూడా చెప్తాను. రమ్మనండి, నాతో పాటు రమ్మనండి, మీరు రండి. నేను వైరింగ్ లాగుతాను. నేను ఒక్కనే, కుర్రోడు ఎవరిని కూడా తీసుకురాను. నేను నేను ఒక్కనే కష్టపడతాను, నేను ఒక్కనే లైట్లు వెలిగిస్తాను, నేను ఒక్కనే మీకు ఏదంటే అది చేసి చూపిస్తాను. ఒకవేళ చెయ్యకపోతే మీరు అన్నదానికి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన రమ్మనండి. అతను కేవలం గ్లేజర్ పని మాత్రమే చేస్తాడు. నెలకు మూడు నెలలు మాత్రమే అతను సీజను.
మీరు కార్మికుల్ని తిడతారంటారు, మీరు మీరే అంటారంట.
అతను ఎవరండి? ఎప్పుడూ లేదండి అలా, ఎప్పుడూ లేదు అలాగా. కార్మికుల్ని తిట్టడాలు, కార్మికులు ఇచ్చేయడాలు. ఇప్పుడు మాకు సేవ చేయడం తెలుసు తప్ప ఎదుటి వాళ్ళని తిట్టే ప్రయోజనమే లేదు, ఇప్పుడు కూడా లేదు, మా డెస్టినీలో లేదు. ఎందుకంటే అందరినీ గౌరవిస్తాను. ఇప్పటికిప్పుడు ఆయన ఏమన్నాడు? ఒరే అన్నాడు. నేను మీ దగ్గర ఎప్పుడన్నా ఒరే అన్నానా? అతని గురించి ఒరే అని మాట్లాడానా? మాట్లాడను, నాకు అవసరం లేదు. నేను ఎంతసేపు కూడా ప్రేమాభిమానాలు పెంచుకుంటాను తప్ప ఎవరితోటి విభేదాలు పెట్టుకునే మనస్తత్వం నాది కాదండి. నాకు కావాల్సిందే డిమాండ్స్ అంతే. నా డిమాండ్స్ నేను పోరాడుతున్నాను అంతవరకే.
ఇప్పుడు శ్రామిక భవనం ఎందుకు ఆలస్యం అవుతుంది?
దాన్ని పునాదిని పటిష్టపరుస్తూ ఆ కోటి రూపాయలు అందులో అయిపోయినాయి అని చెప్పి అన్నారు. అప్పటి నుంచి కూడా పిల్లర్స్ వేశారు, రూపాయలు అందులో అయిపోయినాయి అని చెప్పి అన్నారు. అప్పటి నుంచి కూడా పిల్లర్స్ వేశారు. ఇప్పుడు అవి ఊసలు కూడా పైకి వచ్చి తుప్పటిపోయే పరిస్థితిలో తయారైంది. రేపు పొద్దున బిల్డింగ్ వేస్తే బిల్డింగ్ వేస్తే ఆగదని మీరే చెప్తారు. కాబట్టి దీన్ని